అందరికీ నమస్కారం. నా పేరు రమేష్. ఈరోజు మీరు చూస్తున్న video ఎక్కడి నుండి అనుకుంటున్నారా? కోటిలింగేశ్వర టెంపుల్. ఇది ఎక్కడంటే కర్ణాటక రాష్ట్రంలో కోలార్కి దగ్గరలో ఉంది. కోటి లింగాలు ఉంటాయండి. నిజంగా రెండు కళ్ళు సరిపోవండి చూడడానికి. ఎంత పెద్ద విగ్రహం అంటే సెంటర్లో ఉంటుంది ఇది. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ విగ్రహం శివలింగం విగ్రహం. ఎంత పెద్ద విగ్రహం అంటే అక్కడ ఉండే లింగాలకు అన్నిటికన్నా కూడా పెద్ద లింగం ఇది. నిజంగా రెండు కళ్ళు సరిపోవు. నాకైతే ఎంతసేపు అయినా చూడాలనిపించింది. ఈ video మీ అందరికీ చూపించాలనుకుని మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం అన్ని లింగాల video తీశాను. నిజంగా ఎటు చూసిన కన్ను మెరుగు, ఎటు చూసిన కళ్ళు సరిపోవండి. చూసినంత కాదా, చూసినంతసేపు చూడాలనిపిస్తానే ఉంటుంది. చూడండి, నేను జూమ్ చేసి మరీ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, తర్వాత వచ్చి నంది చూపిస్తాను మీకు. అదే మీరు చూశారు కదా, శివలింగానికి ఆపోజిట్గా ఉంటుంది చాలా పెద్ద లింగం, అది నందీశ్వరుడు విగ్రహం అండి. నిజంగా అద్భుతం అండి. నిజంగా అసలు ఎవరు చేశారో తెలియదు కానీ నాకు, అంటే ఈ చరిత్ర గురించి నాకు పెద్దగా తెలియదు కానీ, ఈ లింగాలు పెట్టిన చరిత్ర అయితే మనకు పెద్దగా తెలియదు కానీ, నిజంగా వాళ్ళకి జీవితకాలం జన్మ జన్మలో రుణపడి ఉండొచ్చండి నిజంగా. ఎందుకంటే ఇలాంటి మనకి చూపించారంటే రెండు కళ్ళు సరిపోట్లు చూడడానికి కూడా. ఎంత అద్భుతం, ఎంత మహా అద్భుతం. omnamahshivaya, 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 హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర. చూడండి ఎంత పెద్ద విగ్రహం ఉంది. యాక్చువల్గా నేను వెళ్ళడానికి కారణం ఏంటంటే, నేను మా పెళ్లి రోజు కాబట్టి మేము వెళ్ళాలని డిసైడ్ అయిపోయాం.
ఇక్కడే ఉండరు, ఇట్టే ఉండరు, ఆడే ఉండరు.
అంతకుముందు నేను సింగిల్గా ఒకసారి వెళ్ళినాను, అప్పుడు నేను ఫ్యామిలీతో వెళ్ళలేదు. కాబట్టి నేను ఫ్యామిలీతో వెళ్ళాలని చెప్పి అనుకున్నాను. బెంగళూరులో మెజెస్టిక్ నుంచి బస్ ఎక్కితే డైరెక్ట్గా కోలార్లో దిగేసి, కోలార్ నుంచి ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది కోటిలింగేశ్వరం అంటే బస్సులు ఉంటాయి, అక్కడికి తీసుకెళ్తారు. నిజంగా ఎంత అద్భుతం అండి, అస్సలు ఆ రెండు కళ్ళు సరిపోవండి. మీకు మొత్తం చూపిస్తాను.
తెస్తా
ఎన్ని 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 అద్భుతాలు నిజంగా మాటలు రావట్లేదు. చూడండి ఎన్ని కోటి లింగాలు ఉన్నాయి చూడండి. ఎంతోమంది నిన్న అందులో ఆదివారం కాబట్టి నేను చాలామంది వచ్చారు. క్లైమేట్ కూడా సూపర్గా ఉంది. క్లైమేట్ కూడా చాలా అనుకూలంగా ఇచ్చింది.
చూడు.
ఎందుకంటే ఎండగా ఉంటే మనం వీడియోస్ తీసినా పెద్దగా క్లారిటీ రావు. అలా అని చెప్పని పూర్తిగా లేదు, నార్మల్గా ఉంది క్లైమేట్, సూపర్గా ఉంది, అద్భుతంగా ఉందండి నిజంగా. ఎంత అద్భుతం అంటే చూడండి, మొత్తం లింగాలండి. నేను 2 years back వెళ్ళాను. అప్పుడు అంటే నార్మల్గా ఉండింది కానీ ఇప్పుడు రీసెంట్గా పెయింటింగ్స్ వేశారు, కొన్ని కొన్ని కట్టారు గుళ్ళు, అట్టని మధ్య మధ్యలో చిన్న చిన్న గుళ్ళు కట్టారు, చిన్న చిన్న మార్పులు చేశారు. దానివల్ల కొంచెం అట్రాక్షన్గా కూడా ఉంది. మొత్తం కింద వాటికి ఆ పీఠాలకి రంగులు వేశారు, కలర్ కలర్ రంగులు వేశారు. అవన్నీ వేయడం వల్ల కూడా కొంచెం అట్రాక్షన్గా ఉంది. చాలామంది చాలామంది వచ్చారు. ఎంత అద్భుతం అంటే చూడండి, ఒక సైడ్ నుంచి తీశాను. ఇది అన్నిటికంటే పెద్ద శివలింగం అదేనండి. దానికి ఆపోజిట్ నందీశ్వరుడి విగ్రహం ఉంటుంది, అది కూడా మీరు చూశారు కాబట్టి చూడండి ఎంతది అంటే ఎంత పెద్దదంటే
స్వామి నందీశ్వరుడు స్వామి.
మన దగ్గర డ్రోన్ కెమెరా లేదు కానీ డ్రోన్ కెమెరా కానంటే మొత్తం అసలు టెంపుల్ టెంపుల్ చూపించేవాడిని నిజంగా. అందులో మనకి డ్రోన్ ఆపరేటింగ్ కూడా తెలియదు. తొందరలో అది కూడా తీసుకుంటాను. ఎందుకంటే మనం యూట్యూబ్ స్టార్ట్ చేసాం కాబట్టి అన్ని విధాలుగా అన్ని వీడియోస్ని కొంచెం హైట్ తీస్తే కూడా చాలా విజువల్స్ కూడా బాగుంటాయి. కాబట్టి నేను కూడా తొందరలో తీసుకుంటాను. చూడండి, ఎవరైతే ఈ టెంపుల్ చూడలేదో మీ అందరికీ ఒక మంచి అవకాశం నా video ద్వారా ప్రతి ఒక్కరు చూసేదానికి అవకాశం ఉంది. చాలామందికి కోటిలింగాలంటే ఎక్కడో ఉందంట అని ఒక అనుకుంటారే కానీ చాలామందికి తెలియకపోయిండొచ్చు. సో మీ అందరికి చూపించాలనే ఒక దాంతో నేను video తీశాను. ఎందుకంటే చాలామంది అండి రకరకాలు చాలామంది ఫోన్ తీసుకొచ్చారు, కెమెరాలు తీసుకొచ్చారు, అన్నీ తీసుకొచ్చారు. అన్నీ తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ ఫోన్లు కానీ వాళ్ళ కెమెరాలు కానీ వీడియోలు రికార్డ్ చేస్తున్నారు. ఎందుకంటే చాలామందికి యూట్యూబ్ ఛానల్ ఉంటాయి, అందరూ <clears throat> పెడతా ఉంటారు కాబట్టి నేను కూడా నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాలి, నా తరపున నా subscribe కానీ నా video చూసే వాళ్ళకి కానీ అందరికీ చూపించాలనుకున్నాను. సో ఆ కోరికతో మీకు చూపించాను. మహా అద్భుతం అండి. ఏం అద్భుతం అంటే నిజంగా నేను ఎన్నో దగ్గరలోకి వెళ్ళాను, ఎన్నో గుళ్ళు చూశాను, కానీ ఈ అద్భుతం మాత్రం నేను ఎక్కడ చూడలేదండి. కోటి లింగాలంటే సాధ్యమేనా? నిజంగా ఎంత గ్రేట్ అండి. ఎంత ఓపిక ఉండాలా, ఎంత ఓర్పు ఉండాలా, ఎంత కష్టమో. ఏ కష్టానైనా ఇష్టంగా చేస్తే ఇలాంటి ఫలితాలే వస్తుంటాయి నిజంగా. ఎంత అద్భుతం చూడండి. వరుసగా మళ్ళీ పెట్టారండి నిజంగా. ఏదో అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టాడు కాకుండా ఒక ఆర్డర్గా, ఒక పద్ధతిగా, ఒక క్రమశిక్షణగా హైలైట్ అండి నిజంగా. ఎంతో సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుంటుందో. సెంటర్లో ఉంటుందండి ఇది, సెంటర్లో ఉంటుంది. అక్కడికి లోపలికి వెళ్ళడానికి ఒక 20 రూపాయలు టికెట్ తీసుకుంటారండి. ఎవరికైనా కానీ 20 రూపాయలు తీసుకుంటారు. 20 రూపాయలు తీసుకున్న తర్వాత అక్కడ అన్ని దేవాలయాలు ఉంటాయండి. వెంకటేశ్వర స్వామికి సంబంధించింది ఉంటుంది, రాములవారికి సంబంధించింది, ఆంజనేయ స్వామికి సంబంధించింది, వినాయకుడికి సంబంధించి, సుబ్రహ్మణ్య స్వామిది, మహావిష్ణువుది, అన్ని దేవుళ్ళకి సంబంధించిన విగ్రహాలు ఉంటాయి. అన్ని గుళ్ళు, చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి లోపల. ఒక్కొక్క దేవుడిని చూసుకుంటా అలాగే ఒక్కొక్క పాటలకి శివలింగాల్ని ఇలా పెట్టుంటారు. నిజంగా అద్భుతం అండి. నిజంగా నాకు రెండు కళ్ళు సరిపోవట్లే చూడడానికి. దేవుడు నాకు మొత్తం ఒక కొన్ని లక్షల కళ్ళు కనిస్తే మొత్తం ఒక్కసారి చూసేయాలని కోరుకుంది. ఎందుకంటే చూసే కొద్ది చూడాలనిపిస్తుంది. చూడండి, వేణుగు విగ్రహం, వేణుగు వాహనం అంటారు కదా, అది కూడా ఉంది. దానికి ఆపోజిట్ మళ్ళీ ఇంకొక వేణుగు వాహనం ఉంటుంది. చూడండి, అది కూడా చూపిస్తాను. రెండు ఉంటాయి. అదొకటి అద్భుతం అండి. ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ ఒక నంది విగ్రహం, అలాగే శివలింగం కూడా అక్కడ ఒకటి ఉంది. మళ్ళీ అది కూడా కొంచెం చిన్నవి, కానీ ఫస్ట్ చూసారు కదా దానికంటే కొంచెం చిన్నవి. ఈ మొత్తం ఒక లెవెల్లో ఉంటాయి చూడండి. ఎంత పద్ధతిగా ఎంత క్రమశిక్షణగా పెట్టారంటే అయ్యయ్యయ్యో అస్సలు నిజంగా ఆ ఐడియా కానీ, ఆ ఆలోచన కానీ, ఆ చేసే విధానం కానీ హైలైట్ అండి నిజంగా. మామూలు అరాచకం కాదు నిజంగా. సూపర్ చేశారు. హరహర మహాదేవ శంభో శంకర.
omnamahshivaya, omnamahshivaya, omnamahshivaya. నిజంగా ఎంత అద్భుతం అంటే, ఎంత అద్భుతం అంటే అయ్యో మామూలుగా కాదు. చూడండి ఎంత, నేను మొత్తం దీన్ని జూమ్ చేసి దగ్గర పెట్టి చూశాను. చాలామంది పూజలు చేస్తున్నారండి, రకరకాలు చేస్తున్నారు. నిన్నైతే క్లైమేట్ అయితే సూపర్గా ఉందండి. క్లైమేట్ అయితే మామూలుగా లేదు, నిన్న సూపర్గా ఉండింది. ఆ క్లైమేట్ బాగుండడం వల్ల కూడా వీడియోస్ బాగా వచ్చింది. నేను చెప్పాను కదా, ఇక్కడ ఒక శివలింగం ఉంది. ఫస్ట్ మీరు చూశారు కదా, దానికంటే కొంచెం చిన్నది. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే ఇది ఒక షేప్లో ఉంది. అంటే శివలింగాలన్నీ ఒకటేను, కాకపోతే అది కొంచెం నాలుగు పక్షాలుగా ఉంటుంది, ఇది కొంచెం రౌండ్గా ఉంటుంది. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. అద్భుతం, నిజంగా మహా అద్భుతం. హరహర మహాదేవ శంభో శంకర, omnamahshivaya, omnamahshivaya. చూడండి, దానికి ఆపోజిట్గా ఒక చిన్న నంది. అంటే ఫస్ట్ మీరు చూసిన రెండు విగ్రహాల కన్నా ఇవి కొంచెం చిన్నగా ఉంటే అయినా అద్భుతంగా చేశారండి, చాలా అద్భుతంగా చేశారు. మీకు అందరూ ఎవరైతే ఇది చూడలేదో, అసలు ఈ గుడి ఎక్కడుందో కూడా చాలామందికి తెలియకుండా ఉండొచ్చు. ఎందుకంటే ఈ తెలియాలని ఏం లేదు కదండి, ఎవరికైనా కానీ తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. మీ అందరికీ చూసేదానికి ఒక మంచి అవకాశం కల్పించాను చూడండి. ఎందుకంటే నాకు ఎంతో సపోర్ట్ చేశారు, నాకు ఎంతో ముందుకు నడిపిస్తున్నారు కాబట్టి మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. చూడండి ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతం. రెండు కళ్ళు సరిపోతున్నాయి అసలు. అయ్యో అయ్యో, omnamahshivaya, omnamahshivaya, హరహర మహాదేవ శంభో శంకర. చూడండి ఎన్ని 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 అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే నిజంగా నేను ఫస్ట్ టైం వెళ్ళినట్టే అనిపిస్తుంది నాకు. ఇది సెకండ్ టైం వెళ్ళినట్టు కూడా లేదు. నేను ఇంతకుముందు ఒకసారి వెళ్ళాను, కానీ ఇప్పుడు నేను మా ఫ్రెండ్ వెళ్ళాము. 2024 జనవరి 1 ఇప్పుడు వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు ఇంచుమించు 2 years అవుతుంది. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నిజంగా. చూడండి ఎంత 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 స్ట్రైట్గా, ఎంతో నీట్గా భలే పెట్టారండి నిజంగా. మొత్తం బాగా చేశారండి. మొత్తం రాళ్ళేనండి. ఏదో సిమెంట్తో అనుకున్నాను కానీ సిమెంట్తో కూడా కాదు, రాళ్ళు, మొత్తం రాళ్ళే. అయితే నాకు తెలిసి అయితే రాయి అనిపిస్తుంది, సిమెంట్ అయితే కాదు. సూపర్ అండి. అందరూ ఈ video చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని subscribe చేయండి, అలాగే లైక్ చేయండి. చాలామంది video చూస్తున్నారే కానీ ఛానల్ని subscribe చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ముఖ్యంగా చాలామంది 90%, 95% చాలామంది చూస్తున్నారు కానీ subscribe చేయట్లేదు. 95%, ఒక 5% మాత్రమే subscribe చేసిన వాళ్ళు చూస్తున్నారు. చూడండి ఎంత అద్భుతం. omnamahshivaya, omnamahshivaya, omnamahshivaya. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర. omnamahshivaya, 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 omnamahshivaya. ఎంతసేపు అయినా కానీ, ఎంతసేపు అయినా కానీ పలకాలనిపిస్తానే ఉంటుంది, పలకాలనిపిస్తానే ఉంటుంది. ఆ నామమే మహా అద్భుతం. omnamahshivaya, omnamahshivaya.
ఎన్ని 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 ఉంటాయండి మొత్తం
ఎన్ని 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 ఎన్ని.
కోటి లింగాలంటే అసలు నిజంగా గ్రేట్ అండి, హ్యాట్స్ ఆఫ్ అండి.